శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ కేంద్రంగా ప్లాస్టిక్ భూతాన్ని తరిమి కొడదామంటూ కేంద్ర రాష్ట్ర మంత్రులు కింజరపు రామ్మోహన్ నాయుడు, కింజరపు అచ్చెన్నాయుడు, పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష పిలుపునిచ్చారు. జిల్లా కలెక్టర్, ఎస్పీ, జేసీతో పాటు జిల్లా అధికారులందరూ పలాస కాశీబుగ్గ చేరుకుని ఈ ప్రత్యేక కార్యక్రమంతో ప్రజల్లో చైతన్యం తీసుకువచ్చేందుకు ప్రయత్నం చేశారు. వాతావరణంలో చోటు చేసుకుంటున్న తీవ్రమైన మార్పులకు ప్రధాన కారణం మనం వాడిపారేసే ప్లాస్టిక్ భూతంలా మారి పర్యావరణాన్ని నాశనం చేస్తోందన్నారు. ప్లాస్టిక్ వాడకాన్ని పూర్తిగా తగ్గించి ప్లాస్టిక్ భూతాన్ని తరిమికొట్టాలని స్వచ్ఛాంధ్ర రాష్ట్రంగా తీర్చిదిద్దుతామని కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, మంత్రి అచ్చెన్నాయుడు పిలుపునిచ్చారు. స్వచ్ఛాంధ్ర స్వచ్ఛాంధ్ర జిల్లా కార్యక్రమంలో భాగంగా పలాస కాశీబుగ్గలో అందరితో కలిసి ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా మంత్రి రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ పలాసను వ్యాపార విద్యా కేంద్రంగా అభివృద్ధి చేస్తామని 120 కోట్ల రూపాయలతో పూండి డోల రోడ్డు, పలాసలో కేంద్రీయ విద్యాలయం, విమానాశ్రయం, 48 కోట్ల రూపాయలతో రైల్వే ఓవర్ బ్రిడ్జ్ వంటి అభివృద్ధి పనులు పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. పలాస చాలా చైతన్యవంతమైన ప్రాంతమని, ఇక్కడి ప్రజలకు ఏ కష్టం వచ్చినా తమ కుటుంబం అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు మాట్లాడుతూ స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రూపకల్పన చేశారని, అన్ని గ్రామాలు, పట్టణాలు, నగరాలు పరిశుభ్రత పట్ల చిత్తశుద్ధిని నిరూపించుకుంటున్నాయని అన్నారు. పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీని ఆదర్శ మున్సిపాలిటీగా తీర్చిదిద్దుతామని ఎమ్మెల్యే శిరీష అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రజలందరూ స్వచ్ఛందంగా భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. స్వచ్ఛ పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీని పలాస నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుదామని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా మంత్రులు ఇంటింటికి చెత్త సేకరణ కార్యక్రమాన్ని పరిశీలించారు. పలాస సిహెచ్సి ఎదుట రోడ్డును చీపురు పట్టుకుని వారంతా స్వయంగా శుభ్రం చేశారు. కార్యక్రమంలో అందరూ స్వచ్ఛత ప్రతిజ్ఞ చేశారు. ఈ కార్యక్రమంలో collector Swapnil Dinakar Pundkar, joint collector Farman Ahmed Khan, SP KV Maheshwar Reddy, municipal chairman Balla Giribabu, RDO Granthi Venkatesh, DRDA PD Kiran Kumar, జిల్లా పంచాయతీ అధికారి Bharathi Soujanya, municipal commissioner N Ramarao, TDP నాయకులు పి విఠల్, లోడగల కామేశ్వరరావు, బడ్డా నాగరాజు, సప్ప నవీన్, డొక్కరి శంకర్, దువ్వాడ శ్రీకాంత్, గురిటి సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
అబద్ధం ఆడొద్దు. రోజు కూడా ఇప్పుడు ఏదైతే పాలు అయ్యావో చేయాలి. మా వాళ్ళు వస్తారు, వచ్చినప్పుడు నువ్వు తెచ్చి అందులో వేయాలి. నువ్వే కాదు, నీ పక్కింటికి అన్ని దగ్గరికి ఎడ్యుకేట్ చేయాలి నువ్వు. పెట్టారు ఇప్పుడు ఈ టైం ఎంత ఎన్ని పెట్టారు వార్డుకి? ఒకటి సరిపోద్దా? మీరు హౌస్ హోల్డ్ బట్టి డిసైడ్ చేయాలి.
ఇంజనీర్ ఎక్స్చేంజ్ చేస్తాం సార్. జేఈలకి డిఈలకి ఇంజనీర్ ఎక్స్చేంజ్ చేస్తాం సార్.
దానికి రెమెడీ మెజర్స్ కూడా పెడతారు.
చేస్తాం సార్. పెడతారు సార్, రెగ్యులర్గా చేస్తాం సార్.
మీకు మన దగ్గర ఎక్కువ ఏ టైప్ ప్రాబ్లమ్స్?
అంటే మన కొన్ని దగ్గర ఫ్లోరైడ్, టీడీఎస్ ఉన్నాయి సార్. దానికి రెక్టిఫైగా స్కీమ్స్ ఇచ్చాం సార్. ప్రతిదానికి కూడా స్కీమ్ కవర్ అయింది సార్. ప్రాబ్లం లేకుండా.
అదే సేమ్ పంచాయత్ సెక్రటరీ లాగిన్కి వెళ్ళి పంచాయత్ సెక్రటరీ కరెక్ట్గా తీసుకొని మళ్ళీ దీంట్లో అప్లోడ్ చేయాలి. అది మనం ఫాలో.
చేయాలి వాళ్ళు కూడా ఎడ్యుకేట్.
గుడ్ మార్నింగ్ చెప్పండి. నమస్తే చెప్తారా? గుడ్ మార్నింగ్ చెప్తారా? నమస్తే, నమస్తే, నమస్తే సార్.
ఆడుకోవడానికి సాయంకాలం రిటైర్డ్ పీపుల్ మరి మంచి వాతావరణంలో మెలగడానికి.
స్వర్గమనేదెక్కడున్న నేలపై ప్రజల్ని మమేకం చేస్తూ మన పరిసరాలు స్వచ్ఛంగా శుభ్రతగా ఉంటే మన ఆరోగ్యం బాగుంటుందని ఒక ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టిన ముఖ్యమంత్రి గారికి మరియు ఇతర పెద్దలకు, ముఖ్యంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని పట్ల ఇటు ప్రభుత్వం కానీ అధికారులు కానీ ఎంతటి ఇంపార్టెన్స్ తో పనిచేస్తున్నారో తెలియడానికి ఈరోజు వేదికలు అలంకరించిన పెద్దలు, రాష్ట్ర కలెక్టర్, జిల్లా కలెక్టర్ గారు మరియు జిల్లా జాయింట్ కలెక్టర్ గారు మరియు ఎస్పీ గారితో పాటు ఇక్కడికి విచ్చేసిన మన జిల్లాకి ప్రత్యేక అధికారిక, ఈ జిల్లాలో ఉన్న ప్రజల ఇబ్బందులు, ఇక్కడికి వచ్చి అనేక సమస్యల్ని తన ధైర్యశీలిలో పరిష్కరించడానికి మన జిల్లాకి విచ్చేసి మొట్టమొదటి కార్యక్రమానిగా మన జిల్లా మన పలాసకి విచ్చేసిన శశిభూషణ్ గారికి, కుటుంబ సభ్యులుగా మనందరికీ సుపరిచితులైన అచ్చెన్నాయుడు గారికి, ఇక రామ్మోహన్ నాయుడు గారి గురించి మనం ఎవరికి చెప్పుకోవసరం లేదు, దేశం మొత్తం ఆయన పేరు చెప్తే ఈరోజు తెలుస్తుంది. అలాంటి కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి మరియు ఈ మున్సిపాలిటీని నిర్వహించడంలో గత 8 నెలలుగా నాకు సహకరిస్తున్న కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు గారికి మా అందరి తరఫున ప్రత్యేకమైన అభినందనలు తెలుపుకుంటున్నాను, ధన్యవాదములు. అలాగే ప్రతిసారి ఇక్కడ చాలా మంది మా ఆడపిల్లలు వచ్చారు, వాళ్ళందరూ రావడానికి కారణం కూడా చెప్తున్నాను సార్. మార్చి నుండే మాకు మంచినీటి ఇబ్బందులు రెడీ అయిపోయాయి. బిందెలు పట్టుకొని 5 రోజులకు ఒకసారి మున్సిపాలిటీకి వెళ్ళే ఇబ్బందులు గత ప్రభుత్వంలో పడ్డారు సార్. అయితే ఈ గవర్నమెంట్ రాగానే కలెక్టర్ గారి చొరవతో ముఖ్యమంత్రి గారి ఇచ్చాపురం వచ్చినప్పుడు మాకు ఇటు జేజేఎం స్కీమ్ నుంచి కానీ లేకపోతే ఉద్దానం స్కీమ్ నుంచి కానీ ఈ సంవత్సరం వేసవి నుండి కూడా మాకు ఇబ్బందులు లేకుండా వాటర్ కావాలని అడిగితే ముఖ్యమంత్రి గారు మాట ఇచ్చారు సార్. దానికి తగ్గట్టే కలెక్టర్ గారు, జేసీ గారు కూడా రకరకాలుగా మాకు సహాయపడుతున్నారు. దయచేసి నీటి కష్టాలు తెలిసిన వారు, ముఖ్యంగా ఆఫ్ షోర్ గురించి ప్రత్యేక అధికారిగా గతంలో పనిచేసిన వారు, మీరు మా జిల్లాకి రావడం నిజంగా మా పలాస మేము చేసుకున్న అదృష్టం. మాకు ఈ వేసవి సెలవుల నుండి, ఈ వేసవి నుండి కూడా నీటి ఇబ్బందులు లేకుండా పలాస మున్సిపాలిటీని ముఖ్యంగా మా ఆడపిల్లలకి నేను ఇచ్చిన మాట నిలబెట్టుకునేటట్టు మీరు సహకరిస్తారని మీరు కలెక్టర్ గారు కోరుకుంటున్నాం సార్. రెండోది, ఈ అమ్మాయి చాలా బాగా ఇల్లు పెట్టుకుంటుందని. మరి మన పలాస మున్సిపాలిటీ బాగుండాలంటే అధికారులు ఇక్కడ పనిచేసే వర్కర్లు కాదు, ఇక్కడ ఉన్న ప్రతి ఆడపిల్ల కూడా నా ఇంటిని నా వీధిని నేను శుభ్రంగా ఉంచుకుంటే ఆటోమేటిక్గా పలాస శుభ్రంగా ఉంటుంది అని ఇక్కడ నుంచి ఒక ప్రమాణం తీసుకొని మీరు వెళ్ళగలిగితే కరెక్ట్ గా 6 నెలల లోపల శ్రీకాకుళం జిల్లాలో ఆదర్శమైన మున్సిపాలిటీగా మనందరం మనం పలాసాన్ని తీర్చిదిద్దుకోగలం. ఒక ఆడపిల్లగా మిమ్మల్ని అడుగుతున్నాను, దయచేసి శుభ్రత విషయం పాటించండి. మన ఆరోగ్యాలు బాగుంటాయి, మన ఇంటి చుట్టుపక్కల పరిసరాలు బాగుంటాయి. మన ఇంట్లో చెత్త తీసి పక్కింట్లోనో రోడ్డు మీద పడేయకుండా ఈ రోజు మున్సిపాలిటీ పెద్దలు నిర్ణయిస్తున్న ఆ చెత్త వచ్చే బళ్ళు కానీ చెత్త డబ్బాలు కానీ ఉపయోగించుకొని చూడండి. నిజంగా మీరు కానీ మీ ఇంటి పరిసరాలు కానీ ఎంత బాగుంటాయో దయచేసి ఒక ఆడపిల్లగా మీ అక్క చెల్లెలుగా చెప్తున్నాను. మరి ఈ స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమానికి తమ విలువైన సమయాన్ని కేటాయించి మన పలాసకి విచ్చేసిన ప్రతి ఒక్క పెద్దలకి, ఇక్కడ ఏర్పాట్లు చేసిన అధికారులకి, విచ్చేసిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు.